అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీవే ప్రాణం ఐదవ భాగం. అప్పటి వరకు ఎంతో అల్లరి చేస్తూ సరదాగా మాట్లాడి ఎమోషనల్ అయి సడన్గా అతుల్య అలా రియాక్ట్ అయ్యేసరికి శక్తికి ఒక క్షణం ఏం అర్థం కాలేదు. కానీ అప్పటికే అతుల్య గురించి తను చాలా వరకు తెలుసుకోవడంతో ఆమె మాటల్ని నెమరు వేసుకున్న శక్తికి తను ఆమె ఊహ అనుకుంటోందని అర్థం కావడంతో తనలో తను నవ్వుకొని సైలెంట్గా లేచి ఒక్కసారిగా అతుల్య చేయి పట్టుకొని దగ్గరకు లాక్కొని వెనుకను ఉన్న గోడ కానించి అప్పటికే తను చేసిన పనిలో షాక్ నుండి తేరుకున్న మళ్ళీ షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి శక్తి కళ్ళల్లోకి అలాగే చూస్తూ ఉండిపోయింది. శక్తి తను చేస్తున్న పనికి అతుల్య హావభావాలు గమనిస్తూ ఒక చేతిని నెమ్మదిగా ఆమె నడుము మీదకు పోనిచ్చి మరొక చేత్తో అతుల్య ముంగురులు సరిచేస్తూ, ఏంటి బంగారం, ఇప్పటిదాకా నన్ను నీ ప్రే భ్రమ అనుకున్నావా అని అడగగానే అతని స్పర్శకు మైమరపుగా అవును అన్నట్టుగా తలాడించింది అతుల్య. దాంతో శక్తి నవ్వుతూ, బావుందే బంగారం, కాబోయేవాడినన్న గౌరవం కూడా లేకుండా నన్ను నీ భ్రమ అనుకోవడమే కాకుండా రా అంటావా? అయినా ఇదంతా కాదు కానీ నీలో ఈ యాంగిల్ చాలా బాగా నచ్చింది నాకు. నిజానికి నేను క్యూట్ ఉన్నానో లేదో పక్కన పెడితే నువ్వు మాత్రం పిచ్చ క్యూట్గా ఉన్నావు. ఒక ముద్దు పెట్టుకోనా అని అడిగాడు అల్లరిగా కన్ను కొడుతూ. అంతే, ఆ క్షణం వెంటనే తేరుకున్న అతుల్య ఉక్రోషంగా శక్తిని ఆ బక్క శరీరంతోనే తనకున్న కాస్త బలంతో దూరంగా నెట్టి, ఏంట్రా ఫ్లర్ట్ చేస్తున్నావా అని అడగగానే శక్తి నవ్వుతూ అతుల్య నడుం చుట్టూ చేతులు బిగించి ఆమె కళ్ళలోకి చూస్తూ, నీకు నా కళ్ళల్లో ఏం కనిపిస్తుంది అని అడిగాడు. అతని ప్రశ్నకు అతుల్య ప్రమేయం లేకుండానే ఆమె కళ్ళు ఆ శక్తి కళ్ళతో లాక్ అయ్యాయి. ఆ కళ్ళల్లో అనంతమైన ప్రేమ, నీకు నేనున్నాను అన్న ధైర్యం కనిపిస్తుంటే ఎందుకో అతుల్య ఒక్కసారిగా కంట్లో సన్నటి కన్నీటి పొర ఏర్పడింది. కానీ అంతలోనే తన పరిస్థితి, తన లైఫ్ స్టైల్, ఆ లైఫ్లో ఉన్న రూల్స్, రెస్ట్రిక్షన్స్ అన్నీ గుర్తురాగానే ఈసారి శక్తిని బలంగా తన నుండి దూరంగా నెట్టి ఎర్రటి కళ్ళతో కోపంగా చూస్తూ, అసలు ఎవర్రా నువ్వు, నీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నావు, అసలు నేను ఎవరో తెలిసే నన్ను టచ్ చేశావా, బ్రతకాలని లేదా నీకు అని అడిగింది ఆవేశంగా. ఆమె కంట్లో కోపంలో, మాటల్లో కోపం, ఆవేశంలో కంటే బాధ భయమే ఎక్కువగా కనపడడంతో శక్తి సున్నితంగా అతుల్య మోమును తన చేతుల్లోకి తీసుకొని, నా పేరు శక్తి రాఘవేంద్ర, నేను నిన్ను ముద్దుగా బంగారం అని పిలుచుకున్నట్టు నువ్వు నన్ను ఎలా పిలుచుకున్నా పలుకుతాను బంగారం. ఇకపోతే నేను ఇప్పటి వరకు ఏ ఆడపిల్లని కన్నెత్తి చూడలేదు అనను, కానీ నన్ను ఇక్కడ తన గుండెల వైపు చూపిస్తూ ఎవరూ డిస్టర్బ్ చేసింది లేదు. పైగా నువ్వు మొదటి చూపులోనే బాగా డిస్టర్బెన్స్ చేసేసావు. పైగా నేను నీతో ఇంత చనువుగా బిహేవ్ చేయడానికి కారణం నీ కళ్ళలో నా మీద కనిపించిన ఫీలింగ్స్ నాకు ఈ రైట్స్ ఇచ్చాయి. నిజమేనని నీ పెదాలు ఒకటి చెప్తుంటే నీ కళ్ళు ఇంకొకటి చెప్తున్నాయి. మన మనసులో ఉన్న ఫీలింగ్స్ని పెదాలు దాయగలవు కానీ కళ్ళు దాయలేవు బంగారం. నీకు ఇక్కడ అతుల్య గుండెల వైపు చూపిస్తూ, ఆల్రెడీ నేను పూర్తిగా ఎక్కేశానని నాకు కూడా కాసేపటి క్రితమే క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీ వల్లే నువ్వు ఇక నుండి ఏం మాట్లాడినా నేను నీ కళ్ళను మాత్రమే నమ్ముతాను బంగారం. కాబట్టి పుస్తక జ్ఞానం మాత్రమే ఉన్న నీ చిట్టి బ్రెయిన్లో ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకుండా ఇంటికెళ్ళి హాయిగా తినేసి బజ్జో. మన కథకి అదిరిపోయే ట్విస్ట్ ప్లాన్ చేస్తున్నాను, తొందరలోనే అమలు చేస్తాను. అంతవరకు నేను తరచూ కలుస్తూనే ఉంటాను, బెంగ పెట్టుకోకు బంగారం, ఉంటాను బాయ్ అంటూ ఆమె అరచేతుల్లో పెదవులు అద్ది ప్రేమగా ఆమె తల నిమిరి అక్కడి నుండి వెళ్ళిపోయాడు శక్తి. అప్పటి వరకు జరిగేదంతా కూడా ఒక ఫీల్లో చూస్తూ ఉండిపోయిన అతుల్య శక్తి ప్రజెన్స్ తన నుండి దూరం అయ్యేసరికి తేరుకొని బాధగా కళ్ళనీళ్లతో వెనుకున్న గోడ కానుకొని.
నా వల్ల ఇంకో ప్రాణం బలైతే ఇక నేను బ్రతకలేనురా. ఇప్పటికే ఈ భారాన్ని మోయలేక బ్రతకలేక చస్తూ బ్రతుకుతున్నాను. ఇప్పుడు నా వల్ల నీకేమైనా అయితే అన్న ఆలోచన కూడా భయంకరంగా ఉంది నాకు అని ఏడుస్తూ ఉండిపోయింది. ఇదంతా బయట నుండి వీళ్ళకి తెలియకుండా ఒక వ్యక్తి గమనిస్తూనే ఉన్నాడు. శక్తి అతుల్యల మధ్య జరిగిందంతా చూసి సంతోషంగా అనిపించినా అతుల్య అలా ఏడుస్తూ కూర్చోవడంతో మనసు మెలిపెట్టినట్టుగా బాధగా అనిపిస్తుంటే ఆ వ్యక్తి కూడా ఏం చేయలేక అలానే మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. కాసేపటికి అతుల్య నెమ్మదిగా పైకి లేచి తన చున్నీతో నీట్గా తన మొహాన్ని తుడుచుకొని బయటకు వచ్చి డైరెక్ట్గా వాళ్ళ కార్ దగ్గరికి వెళ్ళిపోయింది. శక్తి బయటకు వచ్చేసరికి తన బైక్ దగ్గర చేతులు కట్టుకొని నిలబడ్డ తల్లిని చూడగానే తింగరిగా ఒక నవ్వు నవ్వుతూ, అంటే అది నీ కోడలను చూద్దామని ఏదో అటు వెళ్ళాను అవంతి అనగానే అవంతి గారు నవ్వుతూ, ఏమంటోంది నా కోడలు అని అడిగాడు. దాంతో శక్తి నవ్వుతూ, అదేమంటుందమ్మా, అసలే పుస్తకాల పురుగులా ఉంది, కానీ నేను తన ముందుకెళ్ళాక మాత్రం నాకు ఊహించని షాక్ ఇచ్చింది లే అని అంటూ అతుల్య భ్రమ అనుకొని అన్న మాటలు గుర్తు చేసుకొని చిన్నగా బ్లష్ అయ్యాడు శక్తి. కొడుకులో ఆ యాంగిల్ చూసి అవంతి గారు కూడా మురిసిపోతూ, సరే చేసిన అల్లరి చాలు కానీ ఇంక పద అని అనడంతో తల్లిని తీసుకుని వెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను స్టేషన్కి వెళ్ళిపోయాడు శక్తి. నిన్న శక్తి గట్టిగా ఒక కోటింగ్ ఇచ్చి స్టేషన్లో పడేసిన వాళ్ళని రిలీజ్ చేయించడానికి ఆ ఏరియాలో ఒక బిజినెస్ మ్యాన్ లాయర్తో రావడంతో శక్తి అతన్ని అనుమానంగా చూస్తూ, ఇంతకీ వాళ్ళకి మీకు ఏంటి సంబంధం అని అడిగాడు శక్తి. అసలు శక్తిని అక్కడ ఊహించని ఆ బిజినెస్ మ్యాన్ నీళ్లు నములుతూ, సార్ అది వాళ్ళు నాకు హా నాకు బాగా కావాల్సిన వాళ్ళు, వాళ్ళు ఇదివరకు నా దగ్గర పనిచేసేవారని చెప్పడంతో శక్తి ఇంకేం ఆలోచించకుండా అతన్ని కూడా లాకప్లో పడేయమని చెప్పి లాయర్కి క్లాస్ పీకి పంపించేశాడు. అతను అలా వెళ్ళగానే శక్తికి కమిషనర్ నుండి కాల్ రావడంతో ఆ కాల్ మాట్లాడుతూ బయటకు వెళ్ళిన శక్తికి ఎవరివో మాటలు వినిపించడంతో కమిషనర్ గారితో మళ్ళీ మాట్లాడతాను సార్ అని చెప్పి పెట్టేసి తను అక్కడున్న వ్యక్తికి కనిపించకుండా చీకట్లో నిలబడ్డాడు. ఆ వ్యక్తి ఫోన్లో ఎవరితోనో సీరియస్గా మాట్లాడడం అర్థమై ఇంకాస్త దగ్గరకు వెళ్ళేసరికి అటువైపు వాళ్ళు మాట్లాడేది కూడా వినిపిస్తూ ఉంది. ఫోన్లో కాల్లో ఆ వ్యక్తి చికాగ్గా, నీకు ఒకసారి చెప్తే అర్థం కావడం లేదా? ఇక్కడ శక్తి ఉండగా మీరు అనుకున్నది ఎప్పటికీ జరగనివ్వడు. అవతలి వ్యక్తి భయంగా, రాత్రి నుండి జరిగిన పెంట అంతా బాస్ చెవికి చేరకముందే ఏదో ఒకటి చేసి దీని అంతటికీ ఒక మార్గం ఆలోచించకపోతే బాస్ నా ప్రాణాలు గాల్లో కలిపేస్తాడు అని అంటాడు ఆ వ్యక్తి. సర్లే నీ తిప్పలేవో నువ్వు పడు, అంతేకాని పదే పదే ఫోన్ చేసి నన్ను మాత్రం విసిగించకు. హా మరో విషయం, ఇక ముందు ఇలాంటి తెలివి తక్కువ పనులు చేయకు. నువ్వు వేసే ఒక్కో తప్పటడుగు శక్తికి మీ వరకు దారి నువ్వే చూపించినట్టుగా అవుతుంది. అవతలి వ్యక్తి అసహనంగా, సరే నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను అంటూ అతను కాల్ కట్ చేయగానే శక్తి గమనిస్తున్న ఆ వ్యక్తి చిరాగ్గా తలకొట్టుకుంటూ, నా కర్మకాలి డబ్బు ఆశ ఎక్కువై వీళ్ళతో చేతులు కలిపాను. లేకపోతే నా పనిదో నేను చూసుకొని హాయిగా బిందాస్గా బ్రతికే నా జీవితాన్ని నేనే ఎందుకు ఇలా పాడు చేసుకుంటాను? అయినా ఇప్పటికే ఆ శక్తికి నా మీద అనుమానం వచ్చినట్టుంది. నిన్న అతని మాటలు బట్టే అలా అనిపిస్తోంది. ఎందుకైనా మంచిది, నా జాగ్రత్తలో నేను ఉండాలి అనుకొని చుట్టూ చూసి అంతా చీకటిగా ఉండడంతో పిల్లి పాలు తాగుతూ తననెవరూ గమనించలేదనుకున్నట్టుగా అతను ఆల్రెడీ సింహం చేతికి చిక్కానని తెలియక సైలెంట్గా అక్కడి నుండి స్టేషన్ లోపలికి వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళగానే శక్తి ఆ చీకట్లో నుండి బయటకు వచ్చి తన సబార్డినేట్స్లో ఒకరికి కాల్ చేసి విషయం అంతా కూడా పూర్తిగా చెప్పకపోయినా ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పి వీలైనంత తొందరగా అతని కాల్ డేటా అంతా కూడా కలెక్ట్ చేసి తనకి సెండ్ చేయమని చెప్పి స్టేషన్ లోపలికి వెళ్ళాడు. అంతవరకు శక్తి లోపల తన క్యాబిన్లో ఉన్న భ్రమలో ఉన్న ఆ వ్యక్తి శక్తి అలా బయట నుండి రావడం చూసి ఒకంత షాక్కి గురవుతూ, ఈయన తన క్యాబిన్లో ఉన్నాడు కదా, బయట నుండి ఎలా వస్తున్నాడు అనుకుని శక్తిని బిత్తర చూపులు చూస్తుంటే అతన్ని చూసి శక్తి ఒక కార్నర్ స్మైల్ ఇస్తూ, ఏమేం శరత్, ఏంటి అలా టెన్షన్ పడుతున్నావు అని అడిగాడు. శక్తి ప్రశ్నకు అతను తడబడుతూ, అయ్యో అలాంటిదేం లేదు సార్ అంటుంటే అతని మాటలకి శక్తి లోపల నవ్వుకుంటూ, సరే పద, నిన్న నైట్ అరెస్ట్ చేసిన వాళ్ళని ఇంట్రాగేట్ చేద్దాం అన్నాడు చాలా కూల్గా. ఆ మాటకి శరత్కి ఫ్యూజులు ఎగిరిపోగా సెల్లో నిన్న శక్తి ఇచ్చిన కోటింగ్ నుండే ఇంకా కోలుకోలేని రౌడీలని మూలుగులు వినిపిస్తూ ఉంటే వాళ్ళని ఇప్పుడు ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళు తన చేతుల్లో ఎక్కడ ప్రాణాలు వదిలేస్తారో అని భయం పట్టుకుంది శరత్కి. అలా అని కాదంటే శక్తి చేతిలో మామూలుగా ఉండదు. అందుకే కక్కలేక మింగలేక మొహం నల్లగా పెట్టుకుని ఇద్దరు కానిస్టేబుల్స్ని తీసుకొని వాళ్ళున్న సెల్లోకి వెళ్ళాడు శరత్. అతని కంటే ముందుగానే సెల్లోకి వెళ్ళిన శక్తి ఆ బిజినెస్ మ్యాన్తో మాట్లాడుతుంటే శరత్ వీళ్ళని ఇంట్రాగేట్ చేయడం మొదలుపెట్టాడు. అతని ప్రశ్నకు ఆ రౌడీలు మామూలుగానే సమాధానాలు చెప్పడంతో వాళ్ళేదో సరదాగా మాట్లాడుకుంటున్నట్టుగా కొనసాగింది ఆ ఇంటరాగేషన్. ఆ బిజినెస్ మ్యాన్తో మాట్లాడుతూనే ఓ కంట శరత్ని గమనిస్తూనే ఉన్నాడు శక్తి. అదంతా విసుగును తెప్పిస్తుంటే, ఏంటి శరత్ నువ్వు చేస్తున్న పని, ఇలాంటి వెధవల్ని అమ్మా బాబు అంటూ ఆ మాటలేంటి, పెళ్లి సంబంధాలు ఏమైనా మాట్లాడుతున్నామా, పెళ్లి కూతురుతో ముచ్చట పెట్టుకున్న పెళ్లి కొడుకులా ఏంటయ్యా నువ్వు చేస్తున్న పని అని అడిగాడు బేస్ వాయిస్లో సీరియస్గా. ఆ గొంతులోని గాంభీర్యానికి శరత్తో పాటుగా ఆ రౌడీలకు కూడా వెన్నులో వణుకు మొదలైంది. శక్తి కోపంగా కానిస్టేబుల్ చేతిలో ఉన్న లాఠీ తీసుకొని ఆ రౌడీలకి మరో ఘాటైన కోటింగ్ ఇవ్వడంతో అప్పటి వరకు శక్తి ప్రశ్నలకు కాస్త తలతిక్క సమాధానాలు చెప్పిన ఆ బిజినెస్ మెన్ ఒక్కసారిగా లేచి నిలబడి ఆ సెల్లో మూలకు వెళ్ళి కూర్చుండిపోయాడు. అతన్ని ఓ కంట గమనిస్తున్న శక్తి కార్నర్ స్మైల్ ఇస్తూ ఆ రౌడీల గాయాలకి ఫస్ట్ ఎయిడ్ చేయమని ఇద్దరు కానిస్టేబుల్స్కి పురమాయించాడు. ఆ దెబ్బకి భయపడ్డ బిజినెస్ మెన్ని సెల్ మార్పించి అతని కళ్ళతోనే వార్నింగ్ ఇచ్చి శరత్కి జాగ్రత్త అని గట్టిగా కళ్ళెర్ర చేసి చెప్పడంతో సరే సార్ అంటూ తలూపాడు శక్తికి భయపడుతూ. కాసేపటికి డ్యూటీ ముగించుకొని ఇంటికి చేరుకున్న శక్తికి హాల్లో సీరియస్గా వర్క్ చేసుకుంటున్న తల్లి కనపడడంతో సైలెంట్గా వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి తనే ప్లేట్లో వడ్డించుకొని వచ్చి భోజనం కలిపి ముద్దని అవంతిగారి నోటి దగ్గరికి తీసుకొని వచ్చేదాకా తన కొడుకు వచ్చాడన్న సంగతి కూడా గమనించలేదు ఆవిడ. కానీ అలా ఒక్కసారిగా తన నోటి దగ్గరికి ముద్ద పెట్టేసరికి ఎందుకో మనోహర్ గారు గుర్తొచ్చి ఒక్కసారిగా కళ్ళలో నీళ్లు తిరిగాయి ఆవిడకు. శక్తి నవ్వుతూ ఆవిడ కన్నీళ్లు తుడిచి ఆవిడకు తినిపిస్తూ తను కూడా తిని హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి ఆవిడ ఇంకా వర్క్ చేసుకుంటూ ఉండడంతో ఆమె ఒడిలో తలపెట్టుకొని ఆవిడ చీర కుచ్చుముడులతో ఆడుతూ అతుల్య గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఆమె మనసు దాచాలనుకున్న భావాలను బయటకు తెలియజేసే అమాయకమైన కళ్ళు, చిన్ని ముక్కు, చెర్రీ లాంటి పెదాలు, తనకి ఎంతో ఇష్టమైన పెదవి కింద పుట్టుమచ్చ, ఇలా కాసేపు తను అతుల్యను గమనించినవన్నీ గుర్తు చేసుకుంటూ తనలో తను నవ్వుకుంటూ ఉంటే అప్పుడే వర్క్ పూర్తి చేసుకుని శక్తిని గమనించిన అవంతి గారు నవ్వుతూ, పోలీసోడు ప్రేమలో పడ్డాక చాలా రంగులు చూపిస్తున్నాడే అని అన్నారు తన ఒడిలో ఉన్న శక్తి తల నిమురుతూ అతన్ని ఆట పట్టిస్తూ. తల్లి మాటలకి శక్తి చిన్నగా బ్లష్ అవుతూ, అసలు ఈ రోజు నా బంగారం ఇచ్చిన అసలైన షాకులు, దాని మాటలు గుర్తు చేసుకుంటుంటే ఇప్పటికీ నాకు ఆ మాటలు మాట్లాడింది అదేనా అనిపిస్తోంది అని కాసేపటి క్రితం అతుల్య తనని భ్రమ అనుకుని మాట్లాడిన మాటలు గుర్తు చేసుకొని మరింత సిగ్గుపడిపోతూ ఉంటే అవంతి గారు శక్తిని ఎత్తిన చిన్నగా మొట్టి, నా కోడలి సంగతేమో కానీ నీకు ఈ మధ్య బాగా వేషాలు ఎక్కువయ్యే శక్తి అన్నారు నవ్వుతూ. అలా తల్లి కొడుకులు కబుర్లు చెప్పుకుంటూ ఇంకాసేపు గడిపాక శక్తి ఆవలిస్తూ గుడ్ నైట్ మా అని అవంతి గారి బుగ్గన ఒక ముద్దు చేసి డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద వాలిపోయాడు. నిద్రలో కూడా అతుల్య మాటలు గుర్తు చేసుకుని నవ్వుతూ నిద్రపోయాడు. ఇటు అవంతి గారు పాత్రం పాపం అతుల్య గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకో ఆవిడ మనసు అతుల్యని తన కోడలుగా కోరుకుంటోంది. శక్తి మనసులో వేరే అమ్మాయి ఉందని తెలిసినా ఆమె మనసు నుండి అవంతి గారు ఆ ఆలోచన తీసి పక్కన పెట్టలేకపోతున్నారు. అదే ఆమెకి ఇబ్బందిగా ఉంటే అలా ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఎప్పటికో కానీ నిద్రపోలేదు ఆవిడ. శక్తి ఆలోచన మధ్య నలుగుతూ భారమైన మనసుతో ఇంటికి చేరుకున్న అతుల్య గారు గోరువెచ్చని నీళ్లతో స్నానం చేసి మైండ్ని అతని నుండి డైవర్ట్ చేయాలని గట్టిగా నిర్ణయించుకొని ఆ పిచ్చి ఆలోచనలో తన రూమ్లో ఉన్న బుక్స్ అన్ని తన ముందు ఒక పెద్ద కుప్పగా పేర్చుకుంది. మధ్యలో వల్లిగారు వచ్చి భోజనం తినిపించినా ఏదో తిన్నాను అనిపించేసి అవసరమైంది అవసరం లేనిది అంటూ చదువుతూ చదువుతూ అక్కడే నిద్రలోకి జారుకుంది అతుల్య. అర్ధరాత్రి అవుతూ ఉండగా తనకు మొదటిసారి ధైర్యం చేసి జీవితం మీద ఆశతో చాలా కష్టపడి బంగ్లా నుండి అక్కడున్న సెక్యూరిటీ నుండి తప్పించుకొని గుండెను గుప్పిట్లో పెట్టుకొని తన ప్రాణం కోసం పరుగులు పెట్టింది. అలా మొదలుపెట్టిన తన పరుగులో వేగం తన వెనక వాళ్ళ సెక్యూరిటీ తనని పట్టుకోవడానికి రావడంతో ఇంకాస్త పెరిగింది. అలా వెనక్కి పరిగెడుతూ ఎదురుగా ఉన్న ఎవరినో గుద్దేసి అప్పటికే బాగా నీరసించిపోవడంతో స్పృహ పడిపోయింది అతుల్య. కానీ అతుల్య నేల మీద పడకముందే ఆమెకు ఎదురుగా వచ్చిన వ్యక్తి చీకట్లో నుండి రెండు అడుగుల్లో అతుల్యను పట్టుకుని బంగారం బంగారం ఇటు చూడవే అంటూ స్పృహలో లేని అతుల్య చెంపలు తట్టాడు శక్తి. అంతే, నిద్రలో ఉన్న అతుల్య ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కంగారుగా టైం చూసింది. టైం తెల్లారు మూడవుతూ ఉండడంతో ఇంకా కంగారు పడుతూ చెమటలతో తడిచి ముద్దైన తన శరీరాన్ని తడుస్తూ, అసలు ఇన్ని రోజులు ఈ కలకి నా వల్ల ఎవరి జీవితం నాశనం అవుతుందో అని భయపడి చస్తుంటే ఇప్పుడు ఆ కాపాడే వ్యక్తి శక్తి అని తెలిసాక నా భయం వంద రెట్లు పెరిగినట్టుగా అనిపిస్తోంది. అసలు ఇలా కాదు, ఈసారి ఈ శక్తి కనిపిస్తే ఇలా సౌమ్యంగా కాకుండా తనకి విషయం అర్థమయ్యేలా చెప్పి నా నుండి ఎంత వీలైతే అంత దూరంగా ఉండమని తనకి చెప్పాలి అనుకుని అప్పటికే చెమ్మగిలిన తన కళ్ళను తుడుచుకొని ఫేస్ వాష్ చేసుకొని వచ్చి మామూలుగా ఈ టైంలో బుక్స్లో మునిగి తేలే అతుల్యకి తనని కలలో కాపాడిన వ్యక్తి శక్తి అని తెలిసిన దగ్గర నుండి అతనికి ఏమవుతుందో అన్న భయంలో మనసంతా కలవరంగా ఉండడంతో మొదటిసారి మనసులోనే శక్తికి ఏం కాకుండా కాపాడు మురుగా అని వేడుకుంది. అయినా తన మనసంతా అల్లకల్లోలంగా ఉండడంతో అప్పటికప్పుడు శక్తిని చూడాలన్న తన మనసు మారం చేయడంతో తనని తాను ఎలా డైవర్ట్ చేసుకోవాలో కూడా అతుల్యకు అర్థం కాలేదు. మొత్తానికి హెడ్సెట్ తీసుకొని సాంగ్స్ పెట్టుకొని వింటూ విండో దగ్గర కూర్చుంది. తను వింటున్న సాంగ్ లిరిక్స్ కూడా శక్తిని గుర్తు చేస్తుంటే ఈసారి మనసులో కలవరం కాకుండా ప్రశాంతత వచ్చి చేరడంతో చిన్న చిరునవ్వుతో సాంగ్స్ వింటూ అక్కడే అలానే కూర్చొని నిద్రపోయింది అతుల్య. ఉదయాన్నే వల్లిగారు అతుల్య రూమ్లోకి వెళ్ళేసరికి ఎప్పుడూ ఆ టైంకి కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అయి ఉండే అతుల్య ఈ రోజు ఇంకా నిద్రపోవడం, అది కూడా అలా విండో దగ్గర సింగిల్ సీటర్లో ముడుచుకొని నిద్రపోయేసరికి ఒకవేళ హెల్త్ ఏమైనా బాగాలేదేమో అని కంగారుగా అతుల్య నుదుటి మీద మెడ మీద దగ్గర చేయి పెట్టి చూస్తారు ఆవిడ. ఆవిడకి వేడిగా ఏమీ అనిపించకపోవడంతో రిలాక్స్గా ఊపిరి పీల్చుకొని అప్పటికే ఆవిడ స్పర్శకి నిద్రలేచిన అతుల్య కళ్ళు నులుముకుని టైం చూసి హడావిడిగా వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. కాసేపటికి తొందరగా రెడీ అయ్యి సెంధిల్తో కలిసి కాలేజ్కి చేరుకుంది. కాలేజ్కి చేరుకున్న అతుల్య కాలేజ్లో ఉన్న లైబ్రరీ బ్లాక్ని చూస్తూనే తన క్లాస్కి చేరుకుంది. క్లాస్లో కూర్చుందన్న మాటే కానీ నిమిషానికి ఒకసారి క్లాస్ బయటకు చూస్తూనే ఉంది. జీవితంలో మొదటిసారి క్లాస్ వినబుద్ధి కాక అక్కడ నుండి బయటకు వెళ్ళిపోతే బావుండు అని అనిపించింది. కానీ తను అలా చేయలేదు, ఎప్పటికీ చేయలేదు అని తనకి తాను సర్ది చెప్పుకొని తన పక్కనే విండో దగ్గర కూర్చున్న సెంధిల్ని చూస్తూ ఆలోచనలో పడిపోయింది. ఉదయాన్నే స్టేషన్కి వెళ్ళడానికి రెడీ అయిన శక్తి అప్పటికి అవంతి గారు కారు రిపేర్ అయిందని తెలియడంతో ఆవిడకి జాగ్రత్తలు అవి చెప్పి తనకి అర్జెంటు పని ఉండడంతో దారిలో తింటానని చెప్పి తొందరగా బయలుదేరి వెళ్ళిపోయాడు శక్తి. అతని వెనుకే అవంతి గారు కూడా కాలేజ్కి బయలుదేరారు. అక్కడి నుండి బయలుదేరిన శక్తి ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఎవరికోసమో వెయిట్ చేస్తూ అతుల్య పేరెంట్స్ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ని చెక్ చేస్తూ ఉండగా, నువ్వెన్నిసార్లు చూసినా అవి మారవురా అన్న గొంతు వినిపించి వెనక్కి తిరగకుండానే తెలుసురా, కానీ అసలు ఈ పని చేయాల్సిన అవసరం ఎవరికి ఉందో అర్థం కావట్లేదు అనడంతో ఆ వ్యక్తి శక్తి ముందుకొచ్చి నిలబడి, అది సరే, ఇంతకీ నా చెల్లి విషయం ఎంతవరకు వచ్చింది, ఏమంటోంది నా చెల్లి అని అడిగాడు. అభి చిన్న చిరునవ్వుతో అప్పటి వరకు ఉన్న తన పోలీస్ బుర్రకు పదును పెట్టి దీర్ఘమైన ఆలోచనలో ఉన్న శక్తికి అభి అతుల్య గురించి అడిగేసరికి నిన్న ఆమె తనని భ్రమ అనుకొని చేసిన అల్లరి గుర్తొచ్చి చిన్నగా బ్లష్ అవుతూ విషయం అంతా చెప్పగానే అభి పడి పడి నవ్వుతూ, అమ్మో నా చెల్లి మామూలుది కాదైతే, అయినా ఎదురుగా ఉన్న ఆరడుగుల హ్యాండ్సమ్ కటౌట్ని భ్రమ అనుకుందంటే తమరు మొదటి పరిచయం నుండి నా చెల్లిని డిస్టర్బ్ చేసుంటారో అర్థమవుతుంది అని నవ్వాడు. అభి మాటలకి శక్తి చిన్నగా నిట్టూర్చి, నా బంగారం అంత తొందరగా దాని మనసులో ఉన్నది బయటపెట్టేలా కనిపించట్లేదురా, నిన్న కాసేపట్లోనే నాకెన్ని షేడ్స్ చూపించిందో తెలుసా అని నవ్వుకున్నాడు. శక్తి మాటలకి అభి కూడా నవ్వుతూ శక్తి భుజం తట్టి, అమ్మాయిలంతా ఈజీగా ఓపెన్ అవ్వరు, అందులోనూ నా చెల్లి ఉన్న పరిస్థితులు నీకు తెలియనివి కాదు కదా, అలాంటి పరిస్థితుల మధ్య ఉన్న అమ్మాయి ఓపెన్ కావాలంటే ఒక్కోసారి జీవితకాలం పట్టినా ఆశ్చర్యపడక్కర్లేదు. కానీ ఏదైనా ఒక కీలకమైన సంఘటన అలాంటి వారిని తొందరగా ప్రభావితం చేస్తుంది. ఆ టైంలో వాళ్ళు సడన్గా ఓపెన్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అని అన్నాడు. అభి చెప్పిన మాటల్లో వంద శాతం నిజం ఉండడంతో శక్తి ఆలోచనలో పడ్డాడు. ఆ ఆలోచనలో భాగంగానే ముందుగా తను అతుల్య చుట్టూ ఏర్పాటు చేసిన మనుషుల దగ్గర నుండి అతుల్య పూర్తి డీటెయిల్స్ సేకరించాడు. అతుల్య గురించి ప్రతి చిన్న విషయం తెలుసుకున్న శక్తికి ఆమె అలా మౌనంగా ఉండడానికి ఒక కారణం ఆమె తల్లిదండ్రుల యాక్సిడెంట్ అయితే, మరో కారణం తనకి గార్డియన్గా ఉన్న తన బాబాయ్ స్ట్రిక్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని అర్థమైంది. కానీ ఎందుకో శక్తికి వెట్రిగారి మీద అనుమానం వచ్చి ఆయన గురించి కూడా వీలైనంత త్వరగా పూర్తి డీటెయిల్స్ కలెక్ట్ చేయమని తన సబార్డినేట్స్కి ఆర్డర్ వేసి అతుల్య గురించి ఆలోచనలో పడ్డాడు. ఒకవేళ వీళ్ళు ఊహిస్తున్నట్టుగా అతుల్య పేరెంట్స్ ఆమె కళ్ళ ముందు చనిపోతే ఆమె ఎందుకు మౌనంగా ఉంది అంటే తన పేరెంట్స్ను చూ చంపిన వాళ్ళే ఆమెను ఏమైనా బెదిరిస్తున్నారా అని ఇలా శక్తి ఆలోచనలు సాగుతూ ఉండగా అభి కదపడంతో తేరుకొని ఏంటన్నట్టుగా చూశాడు శక్తి. అభి తనతో తెచ్చిన ఒక రిపోర్ట్ శక్తి చేతికిచ్చి నువ్వు ఊహించింది నిజమే అని చెప్పాడు అభి. దాని గురించి కాసేపు మాట్లాడుకున్నాక అభి తనకి పనుందని వెళ్ళిపోవడంతో శక్తి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి చేరుకున్నాడు. కథ ఇంకా ఉంది. ఇంతకీ అతుల్య వాళ్ళ అమ్మానాన్నల్ని చంపింది ఎవరు? శక్తి అనుమానిస్తున్నట్టు అతుల్య వాళ్ళ బాబాయ్ మంచివాడు కాదా? అతుల్యనే ప్రేమిస్తున్నాడు శక్తి అని అవంతి గారు తెలుసుకున్న తర్వాత తన రియాక్షన్ ఏమిటి? అసలు అతుల్య తన మనసులో ఉన్న మాటని శక్తికి చెబుతుందా లేదా? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.